సింగరేణి సంస్థ బెల్లంపల్లి ఏరియాలో అంటే ఈ సంస్థలో కాంట్రాక్టు కార్మికులుగా గత అనేక సంవత్సరాలుగా విధులు నిర్వహించి అనారోగ్యం కారణం వల్ల, ఇతర కారణాల వల్ల మరి వర్క్ బంద్ చేయడం జరిగింది కొంతమంది కాంట్రాక్టు కార్మికులు. ఈ కాంట్రాక్టు కార్మికుల సీఎంపీఎఫ్ డబ్బుల కోసం గత సంవత్సర కాలం నుంచి కూడా అధికారులకు దరఖాస్తు పెట్టుకుంటే రేపు మాపు అంటూ కాలయాపన చేస్తున్నారు తప్ప ఈ సీఎంపీఎఫ్ డబ్బులు ఇప్పించడంలో సింగరేణి అధికారులు ఘోరంగా విఫలమైంది. ఈ విషయంపై నేడు మరి బెల్లంపల్లి ఏరియా జనరల్ మేనేజర్ గారికి ఏఐటీయూసీ ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఇప్పటికైనా కూడా సింగరేణి యాజమాన్యం ఏదైతే మరి కాంట్రాక్ట్ కార్మికులు చాలీ చాలని జీతం తీసుకొని సింగరేణి సంస్థకు వేల కోట్లు లాభాలు రావడంలో అత్యంత కీలక పాత్ర పోషిస్తున్నారు కాంట్రాక్ట్ కార్మికులు. మరి అలాంటి కార్మికుడు జీతం కూడా తక్కువ ఉంటుంది. మరి అతడు అంటే పని బంద్ చేసిన తర్వాత ఆర్థిక ఇబ్బందుల కోసం ఆ డబ్బులకు కావాలని దరఖాస్తు పెట్టుకుంటే ఇక్కడ సింగరేణి అధికారులు రేపంటూ మాపంటూ లేకుంటే ఆన్లైన్ లేదు, ఆఫ్లైన్ లేదు, ఇట్లా పొందలేని సమాధానం చెప్పడం వల్ల కాంట్రాక్ట్ కార్మిక వంద కూడా తీవ్రమైన అసంతృప్తి ఉంది. అలాగే మరి ప్రతి సంవత్సరం కూడా ఈ సీఎంపీఎఫ్ స్లిప్లు ఇచ్చేటోడు ఇప్పుడు ఈ సంవత్సరం కూడా సీఎంపీఎఫ్ స్లిప్లు ఇవ్వకపోవడం వల్ల ఆ డబ్బులు ఎన్ని జమ అయినాయి, ఎన్ని జమ కావాలని కూడా అంటే వాళ్ళకు కూడా గందరగోళ పరిస్థితి ఉంది. ఇప్పటికైనా కూడా సింగరేణి మేనేజ్మెంటు ఎవరైతే ఈ సీఎంపీఎఫ్ డబ్బులు కావాలని దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్ళకు వెంటనే బేషరతుగా డబ్బులు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రతి సంవత్సరం ఏదైతే కూపన్ అంటే స్లిప్లు ఇచ్చేటోళ్ళు ఈ సంవత్సరం కూడా ఇవ్వాలని కూడా ఈ ఏఐటీయూసీ పరంగా మేము సింగరేణి యాజమాన్యం డిమాండ్ చేస్తున్నాం.